దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో కొనసాగుతున్నాయి. దేశీయ కరెన్సీ రూపాయి విలువ దారుణంగా పతనమైంది. డాలర్తో పోలిస్తే ఏకంగా 90 మార్కును దాటి కనిష్టానికి పడిపోయింది. ఒక దశలో ఏకంగా 90.14 వద్ద ఆల్ టైమ్ కనిష్టాన్ని తాకింది. భారత్ అమెరికా వాణిజ్య చర్చలు రూపాయి విలువను బలహీనపరుస్తున్నాయని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ఇదిలాగే కొనసాగితే రూపాయి విలువ 91కి పడిపోవచ్చని అంచనాలు ఉన్నాయి. మరోవైపు దేశీయ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. సెన్సెక్స్ 241 పాయింట్లు దిగజారి 84,897 వద్ద, నిఫ్టీ 103 పాయింట్ల నష్టంతో 25,928 వద్ద ట్రేడ్ అవుతున్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో కొనసాగుతున్నాయి. దేశీయ కరెన్సీ రూపాయి విలువ దారుణంగా పతనమైంది. డాలర్తో పోలిస్తే ఏకంగా 90 మార్కును దాటి కనిష్టానికి పడిపోయింది. ఒక దశలో ఏకంగా 90.14 వద్ద ఆల్ టైమ్ కనిష్టాన్ని తాకింది. భారత్ అమెరికా వాణిజ్య చర్చలు రూపాయి విలువను బలహీనపరుస్తున్నాయని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ఇదిలాగే కొనసాగితే రూపాయి విలువ 91కి పడిపోవచ్చని అంచనాలున్నాయి. మరోవైపు దేశీయ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. సెన్సెక్స్ 241 పాయింట్లు దిగజారి 84,897 వద్ద, నిఫ్టీ 103 పాయింట్ల నష్టంతో 25,928 వద్ద ట్రేడ్ అవుతున్నాయి.